చిన్నుల్లిపాయలు ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే ఇలా చేయండి. ఏ అయితే పాడవుతాయి ఎక్కువ రోజులు ఉంటే అనుకుంటామో అలాంటివన్నీ ఇలా పొట్టు తీసేసి ఎండలో పెట్టుకోండి. ఎండలో పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. అల్లం కూడా అంతే, పైన పొట్టు తీసేసి సన్న ముక్కలు కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం సేపు ఎండబెట్టుకోవాలి. ఈ పొట్టుని నేను మొక్కలకు వేస్తాను, కుండీల్లో చిన్న చిన్న మొక్కలకు వేస్తాను. అల్లాన్ని మొదటిగా మిక్సీ జార్లో తీసుకున్నాం కదా, ఇది మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకున్నారంటే మీరు టీలో వాడచ్చు, కూరల్లో వాడచ్చు, ఇగురు కూరల్లో, మటన్లో, దేంట్లోకైనా కూడా అప్పటికప్పటికి చాలా బాగుంటుంది. విడివిడిగా చేసి పెట్టుకోవడం ద్వారా చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. రెండు కలిపి మనం పట్టి పెట్టుకున్నామంటే అన్నిట్లో వేయలేము. చిన్నుల్లిపాయలు కూడా ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక స్టీల్ బాక్స్లో వేసి కొంచెం బాక్స్ని క్రాస్గా పెట్టారంటే ఆయిల్ అంతా ఒక సైడుకు వచ్చేసిద్ది. పైనుంచి మనం వాడుకుంటూ ఉండొచ్చు. నేను పాతది వాడేసిన సీసా అనమాట ఇది. ఇందులో చిన్నుల్లిపాయలు పెట్టాను. ఇది పచ్చకర్పూరము సీసా అనమాట. ఈ చిన్నుల్లిపాయలు మెత్తగా మిక్సీ చేసి ఒక సీసాలో నేను పెట్టినప్పుడు పైదంతా వాడినప్పుడు కింద ఇలా ఆయిల్ లాగా వచ్చిందనమాట. చాలా బాగా పనిచేసిద్ది ఇది. సెగ్గడ్డలు ఒక టైం అనేది లేకుండా కొంతమందికి సెగ్గడ్డలు వస్తుంటాయి కదా, లావుగా మొటాలు వచ్చే వాళ్ళకి కొంచెం వన్ డ్రాప్ పెడితే చాలు, కరెక్ట్గా మూడే మూడు రోజుల్లో రాశారంటే ఎంత పెద్ద సెగ్గడ్డ అయినా కూడా అణిగిపోయిద్ది. ఇది ఎంతకాలమైనా నిలవ ఉంటుంది, అస్సలు పాడు కాదు. నేను ఇలానే స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఈ చి ఈ చిన్నుల్లిపాయ పేస్ట్ని మనం బాక్స్లో వేసినప్పుడు ఒకవైపు ఖాళీ స్థలం వదిలేసి మనం స్పూన్తో ఇలా ఆ వైపు వదిలేసాం కదా, దాన్ని మనం క్రాస్గా కొంచెం పెట్టామంటే ఆ గ్యాపులో నూనెంతా దాంట్లోకి దిగిద్ది. ఒక సైడ్ నుంచి మనం చిన్నుల్లిపాయలు వాడుకోవచ్చు. కడుపులోకి కూడా కొంచెం వేసుకొని నీళ్లు, గోరెచ్చని నీళ్లు తాగొచ్చు. కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు డాక్టర్ సలహా మేరకే చేసుకోండి. మంచి కొలెస్ట్రాల్ కరిగితే మళ్ళీ ప్రమాదం. ఆ తర్వాత గసగసాలు, ఇవి వాడటం చాలా వరకు తగ్గించారు. అందుకే నిద్రలేమి సమస్యతో చాలామంది బాధపడుతున్నారు. గసగసాలు చాలా కాస్ట్ ఎక్కువ. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని తీసుకున్న గసగసాలను వేపుకోవాలి. యాభై గ్రాములు వచ్చి వంద రూపాయలు అనమాట. ఒకేసారి కేజీ కొంటే పద్దెనిమిది వందలకు అలా వస్తుంది, పంతొమ్మిది వందలకు అలా. గసగసాలను వేపి ఒక వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది ఏ కూరలోనైనా రుచిని పెంచిద్ది. ధనియాలు, చెక్క, లవంగాలు, అనాస పువ్వు, స్టార్ పువ్వు, వస కొంచెం తీసుకున్నాను. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి బాండి పెట్టుకొని. ఇవి మసాలా మంచి రుచి వచ్చింది ఇగురు కూరల్లోకి, మటన్లోకి, చికెన్లోకి, చేపల కూరలో కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టుకున్నారంటే మీకు పని త్వరగా అయిపోతుంది అన్నమాట. ఒకేసారి పట్టి పెట్టుకున్నామంటే మూత గాలి పోకుండా మూత పెట్టామంటే వాసన బయటికి అనేది పోకుండా ఉంటుంది. ఇది కూడా ఒక పళ్ళెంలోకి తీసుకొని ఇవి బాగా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. అరటికాయ కూరలో కానీ, బంగాళదుంప కూరలో కానీ, చికెన్లో కానీ, మటన్లో కానీ, చేపల కూరలో కానీ, ఇగురు కూరల్లో కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇది గసగసాలు మొదటిగా వేసుకున్నాను. గసగసాలు జుట్టు కూడా చాలా మంచిది, మంచి నిద్రనిచ్చిద్ది, కంటికి మంచిది, గుండెకు మంచిది. మనం వాడట్లేదు రేట్ ఎక్కువని, కానీ వేసుకోండి, చాలా మంచిదన్నమాట. ఇవి కూడా మిక్సీ జార్లో వేసుకొని ఆరిన తర్వాత మాత్రమే పట్టుకోండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇది కూడా ఒక స్టీల్ బాక్స్లోకి తీసుకున్నారంటే ఆరనివ్వాలి దీన్ని బాగా, లేదంటే ముద్ద అయిపోయి వాసన మారిపోయిద్ది. సగం స్పూన్ వేశారంటే మంచి రుచి వస్తుంది కూరలకి. ఇలా చేసి పెట్టుకోండి. ఒక ఫోర్క్ కానీ లేదా స్పూన్ కానీ తీసుకొని ఉండలు ఏమైనా ఉంటే, ఇందులో నేను చిన్నుల్లిపాయలు వేయట్లేదు. ఇలా చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా మనము వాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. వస వేసాను కాబట్టి అరుగుదలకి చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ కొట్టండి.